J T V, Voice of Jaggayyapeta.
ప్రకృతి వ్యవసాయంలో భాగంగా ప్రతి సోమవారం జగ్గయ్యపేట తహసీల్దార్ కార్యాలయం ముందు కూరగాయలు అమ్ముతూ ప్రజలను చైతన్యవంతం చేస్తున్న ఫార్మా సైంటిస్ట్ భీమాల కృష్ణ. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
నమస్తే అండి, నా పేరు భీమాల కృష్ణ. నేను ఫార్మా సైంటిస్ట్గా చేస్తున్నాను. మాది వచ్చేసి జగ్గయ్యపేట డివిజన్లో మూడు మూడు మండలాల్లో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నామండి. ఒకటి వచ్చేసి అనిగిళ్లపాడు యూనిట్, తర్వాత లింగాల యూనిట్, అలాగే షేర్మపేట యూనిట్. ఈ మూడు యూనిట్లో కూడా ఒక్కొక్క యూనిట్కి వచ్చేసి ఆరు గ్రామాల్లాగా ఉన్నాయండి. ఈ ఆరు గ్రామాల్లో మన ఏపీసీఎన్ఎఫ్ ఆర్వైఎస్ఎస్ సంబంధించిన ఆ, సిబ్బంది ఉన్నారు. వాళ్ళంతా వాళ్ళ సొంత పొలాల్లో కూరగాయలు పండించి అక్కడ ఆయా గ్రామాల్లో రైతులకి ఈ కషాయాల గురించి కానీ, ద్రవజీవామృతం ఇలాంటి వాటి గురించి కానీ అక్కడ ఆ రైతులకి అవేర్నెస్ కల్పిస్తూ, ఇక్కడ ఈ జగ్గయ్యపేట డివిజన్ వైజ్ గా వచ్చేసి ఎంఆర్ఓ గారి ఆఫీస్ దగ్గర ప్రతి సోమవారం సోమవారం మేము ఏవైతే ప్రకృతి వ్యవసాయంలో పండించినో ఆ కూరగాయలన్నీ కూడా తీసుకొచ్చి ఇంకా మిగతా వాళ్ళకు కూడా అందరికీ తెలియాలని చెప్పి ఇక్కడ కూరగాయలు అమ్ముతూ ఆ, వాళ్ళకి అవేర్నెస్ కల్పిస్తున్నాడు. దీని ద్వారా మంచి ఆరోగ్యం పొందుకుంటారు. ఇంకా వ్యవసాయం మీద కూడా వాళ్ళకి మంచి ఇంట్రెస్ట్ కలగటం కోసం మేము ఈ పని చేస్తున్నాం సార్.